మన సార్.
ఇది ఇప్పుడు వ్యవసాయ శాఖ ఏంటంటే మీకు సంక్షేమ పథకాలు ఇస్తుంది. సంక్షేమ పథకాలు అంటే రైతు భరోసా కానివ్వండి, పిఎం కిసాన్ కానివ్వండి, లేకపోతే మేము సీడ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం కానీ, ఈ సంక్షేమ పథకాల కంటే కూడా మా శాఖ ఏంటంటే సాంకేతిక పరమైనటువంటి పరిజ్ఞానం మీకు అందించాలి. అదే ఉద్దేశంతో ఈ రోజున ఏంటంటే ప్రభుత్వము 31 మండలాల్లో ప్రతి మండలంలోనూ ఒక పొలం బడి అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఇదివరకంటే ఈ రైతు భరోసా కేంద్రాల్లో ఉండే ఇన్ఛార్జీల చేత చేయించారు. ఇప్పుడు అట్లా కాకుండా మండలానికి ఒకటి, అది వ్యవసాయాధికారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇందులో ఏంటంటే మీకు మేలైన యాజమాన్య పద్ధతులు మేము చూపించాలన్నమాట. మీరు ఇంటర్న్ మా దగ్గర చూసి ఇవి మళ్ళీ మీ ఊరంతా కూడా మీరు ఆ మంచి పద్ధతులు ఏమున్నవి, ఉదాహరణకి విత్తన శుద్ధి చేసుకోవాలి. ఇప్పుడు ఆ టైం అయిపోయింది కాబట్టి ఇంకా ఎవరైనా వేరుశనగ కానీ వేసుకున్నట్లయితే విత్తన శుద్ధి చేసుకోవాలి. అది మీకు అక్కడ డెమాన్స్ట్రేషన్ కూడా ఇప్పుడు చేసి చూపెడతారు. అలాగే చదరపు మీటర్కి 33 మొక్కలు ఉండేటట్టు చూసుకోవాలి మంచి దిగుబడి రావాలంటే. ఇవన్నీ కూడా మేలైన యాజమాన్య పద్ధతులు. అవసరం ఉంటేనే తప్పనిసరి అయితే కానీ పురుగు మందు వాడకూడదు. ఇదేంటంటే మెయిన్ మీకు FPO తోటి అంటే పంట ఉత్పత్తిదారుల సంఘంతో దీన్ని టైఅప్ చేసి తద్వారా ఏంటంటే మార్కెట్ రేటు కంటే కొంచెం ఎక్కువ రేటుకి కొనేటట్లు ఏర్పాటు చేయించడం జరుగుతుంది. దీనికి గవర్నమెంట్ ఒక సర్టిఫికెట్ కూడా ఇస్తుంది. సర్టిఫికెట్ ఇవ్వాలి అంటే ఇందులో వాళ్ళు టెస్ట్ చేసినప్పుడు పురుగు మందు అవశేషాలు ఏమీ ఉండకూడదు. అంచేత మీరు పురుగు మందులు అవి ఏమి వాడకూడదు. ఆ సర్టిఫికెట్ కనుక ఫెయిల్ అయిందంటే పొలం బడి ఫెయిల్ అయినట్టే, మేము ఎవరూ సరిగ్గా చేస్తున్నట్టు లెక్క కదేమో. మీరు కొంచెం మానిటర్ చేసుకుని పురుగు మందు కొట్టకుండా చూసుకోండి. అంటే మన ఎట్లా ఈ ప్రకృతి వ్యవసాయం వాళ్ళన్నీ చెప్తారు మీకు, నియమాస్త్రం కానీ లేకపోతే ఇవన్నీ ఏది దశపత్ర కషాయం కానీ ఇటువంటివి చేసుకుని మీరు పురుగుల్ని కూడా నివారించుకోవచ్చు. ఈ విధంగా మంచి యాజమాన్యం. ఇందులో మేము కోరుకునేది ఏంటంటే మీరు ప్రతి వారం రావాలి. ప్రతి శుక్రవారం ఈ వారం వచ్చి మానేయడం కాకుండా కరెక్ట్గా 14 వారాలు కనుక వచ్చినట్లయితే అంటే పంట వేసిన కాడి నుంచి పంట కోసే వరకు ఏ విధమైనటువంటి యాజమాన్య పద్ధతులు మనం పాటించాలి అనేటువంటిది మీరు తెలుసుకుని ఇంటర్న్ మీరు ఆచరించడమే కాకుండా మీ గ్రామంలో ఉన్న రైతు సోదరులందరికీ కూడా తెలియజేయాల్సిన కోరుతున్నాం. ఒక్కసారి అసలు పంటలు ఏమన్నా పురుగు తెగులు ఉన్నది ఒకసారి పరిశీలించండి అమ్మ అందరూ. పరిశీలించిన తర్వాత ఆ కాన్సెప్ట్కి వెళ్ళాలి.